Ramoj టీవీకి స్వాగతం.
శ్రీ సత్యసాయి జిల్లా తనకల్లు మండలం బాలసముద్రం శివాలయం వద్ద వందేమాతరం వారు ఏర్పాటు చేసిన కార్యక్రమంలో పాడి పశువుల కోసం కౌ లిఫ్టర్ను డొనేట్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో మండల పశు వైద్యాధికారి డాక్టర్ హరినాథ్ రెడ్డి మాట్లాడుతూ ఈ కౌ లిఫ్టర్ వలన సంవత్సరంలో కనీసం ఓ ఇరవై పశువులను ప్రాణాలను కాపాడేదానికి అవకాశం ఉంటుందని, దీని అవసరం లేవలేని పాడి పశువులకు ముఖ్యంగా ఉంటుందని, పశువులు నిలబెట్టి వైద్యం చేసినట్లయితే తొందరగా నయమవుతుందని, లేని పక్షంలో లేవలేక పశువులను కసాయి వారికి అమ్మేస్తూ ఉంటారని తెలియజేశారు. ఈ కౌలిఫ్టర్ శివాలయం వద్ద అందుబాటులో ఉంటుందని, అవసరం ఉన్న రైతులు పశు వైద్యాధికారిని కలిస్తే ఎప్పుడైనా ఇవ్వడానికి సిద్ధంగా ఉంటామని వందేమాతరం టీం సభ్యులు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో వందేమాతరం టీం సభ్యులు రమేష్, రవీంద్ర, భాస్కర్, దేశాయ సత్య, రమణ, బాలకృష్ణ, విశ్వనాథ్, నవీన్, సుధాకర్, షాకీర్, డాబా శివ, బదుల్లా Ashok, Subbaiah, Hari hotel Srinath, fancy store Seena, reporter Seenappa, Raju మరియు మండల పశు వైద్యాధికారి డాక్టర్ హరినాథ్ రెడ్డి, ఏహెచ్ఏలతో పాటు రైతులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. శ్రీ సత్యసాయి జిల్లా తనకల్ మండలం పొక్కండి క్రాస్ పొక్కండి క్రాస్ సంబంధించినటువంటి ఈ వందేమాతరం టీం ఆధ్వర్యంలో ఈరోజు పాడి పశువులకి, పేద రైతులకి, పాల పరిశ్రమ పైన ఆధారపడి జీవనాధారం సాగిస్తున్నటువంటి ఎంతోమంది నిరుపేద కుటుంబంలో ఉన్నటువంటి అనేక కుటుంబాలకి ఒక అండగా ఉండాలనే ఉద్దేశంతో డాక్టర్ హరినాథ్ రెడ్డి సార్ గారు ఒక విషయాన్ని మా దృష్టికి తీసుకురావడం జరిగింది. ఈ అనేక మంది పశువులు అనేటివి ఒక ఎనిమిది నెలలు, తొమ్మిది నెలలు అవి నిండు గర్భిణిగా ఉన్న సమయంలో వాడి ఎటువంటి ఏవైనా జబ్బు చేసిన పక్షంలో వాడు కోలుకోవడానికి చాలా కష్టంగా ఉంటుంది. అవి త్వరగా కోలుకోవాలి అంటే మేము ఒక కౌలిఫ్టర్ అనే యంత్రం అనేది ఉంది. ఆ యంత్రాన్ని మీరు మా టీం తరఫున మీరు మాకు సేకరించగలిగి ఇవ్వగలిగితే ఎంతోమంది ఈ ఆవులని కూడా పూర్తిగా చనిపోకుండా కాపాడడానికి మాకు అవకాశం లభిస్తుంది. మీరు మాకు కొంతవరకు సహాయం, ఎన్నో సహాయ కార్యక్రమాలు మీరు చేస్తున్నారు. టీం తరఫున అనేక రకాల సహాయ కార్యక్రమాలు చేస్తున్నారు. అవన్నీ మేము చూస్తున్నాము. ఈ ఒక్క సహాయాన్ని మీరు చేయగలిగితే చాలా బాగుంటుందని మన హరినాథ్ రెడ్డి సార్ గారు మరియు వాళ్ళకి సంబంధించిన సిబ్బంది అంతా కూడా మా వందేమాతరం టీం దృష్టికి తీసుకురావడం జరిగింది. సో మాకు కూడా మేమంతా కూడా ఒక సాధారణ రైతు కుటుంబంలో నుంచి వ్యక్తులమే. ఈరోజు వివిధ రంగాలలో చిన్న చిన్న పనులు చేసుకుంటూ, చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకుంటూ, లేదా స్వయం సమృద్ధి పథకాల కింద మేము చేసుకుంటూ వర్క్ చేసుకుంటూ ఉండే వ్యక్తులమే. కాబట్టి మేము కూడా ఆ ఒక ఇంట్లో ఉన్నటువంటి ఒక పశువు అనేది ఏమైనా దానికి జబ్బు చేసి అది మరణిస్తే అది అది పొందే బాధ ఆ కుటుంబంలో ఉన్న వ్యక్తులకు అందరికీ పూర్తిగా తెలుస్తుంది. ఆ బాధ అనేది కుటుంబం అనేది రోడ్డు పైన పడుతుంది. కాబట్టి ఆ విషయాన్ని పూర్తిగా గ్రహించి ఈరోజు ఆ అటువంటి అవసరం రాకుండా ఆ పశువులు అనేటువంటి కాపాడాలనే ఉద్దేశంతో మేమందరము కూడా ఈ కౌలిఫ్టర్ని ఈరోజు ఈ వందేమాతరం టీం ఆధ్వర్యంలో మన మండల ఈ పశు సంవర్ధక శాఖ వారికి మరియు డాక్టర్ గారికి మేము ఉచితంగా ఇవ్వడానికి ముందుకు వచ్చినాం. ఈ ఈ యొక్క కౌ లిఫ్టర్ని అందరూ కూడా మండలంలో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా దీన్ని జాగ్రత్తగా వినియోగించుకునేసి ఇది మనది, ఎందుకంటే ఈ వస్తువును మనం తీసుకెళ్లేటప్పుడు ఎవరో దీన్ని ఇస్తున్నారులే అని చెప్పేసి అజాగ్రత్తగా వాడుకోకుండా తీసుకెళ్లేటప్పుడు రైతులందరూ కూడా చాలా జాగ్రత్తగా దాన్ని తీసుకెళ్లి దాని యొక్క వర్క్ అయిపోయిన వెంటనే తిరిగి దాన్ని ఇక్కడ దానికి మనకు కొక్కటి క్రాస్ శివాలయం దగ్గర దానికి సపరేట్ ప్లేస్ మనం అరేంజ్ చేసాం. దాన్ని ఆ ప్లేస్ ఎల్లప్పుడూ ఉంటుంది. దానికి సంబంధించినటువంటి కీసు మీరు మీ యొక్క వెటర్నరీ డిపార్ట్మెంట్ సారోల దగ్గర ఉంటుంది. అదేవిధంగా మా వందేమాతరం టీం యొక్క సభ్యుల దగ్గర కీస్ ఉంటాయి. కాబట్టి మండలంలో ఏ అవసరం వచ్చినా కూడా మీరు దాన్ని ఎంత జాగ్రత్తగా అయితే మీరు తీసుకెళ్తారో అంతే జాగ్రత్తగా దాన్ని తీసుకెళ్లి తీసుకొచ్చి రిటర్న్ తీసుకొచ్చి ఆ టీం యొక్క సభ్యులకు మీరు అప్పచెప్పగలిగినారు అంటే ఇది ఇంకా చాలా మందికి ఉపయోగపడే విధంగా ఉంటుంది. కాబట్టి ఈ యొక్క విషయాన్ని రైతులందరూ కూడా మండలంలో ఉన్నటువంటి అన్ని రైతుల సంఘాలకి, రైతులకి మరియు ఈ పాడి ఆవులు కలిగినటువంటి అందరికీ కూడా తెలియజేసి దీని ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ వినియోగించుకుంటారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం. జై హింద్.